అందరికీ సర్వశుభాలండి. వీడియో చూస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. మరి బిడ్డలకి వివాహమై 6 సంవత్సరాలైంది. మరి బిడ్డలు పిల్లలు లేరని చాలా బాధపడుతున్నారు. అలాంటప్పుడు విజ్ఞాపన చేయమని, ప్రార్థించమని మరి నన్ను అడిగి నేను విజ్ఞాపన చేశాను. ఆ బిడ్డలకు కూడా నేను ప్రార్థించమని, మీరు ప్రార్థించినప్పుడు దేవుడు వింటాడమ్మా. దేవుడు విని సహాయం చేస్తాడు. అద్భుతమైన ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుడు, అబ్రహాము సారా జీవితంలో గొప్ప కార్యం చేసిన దేవుడు మీ జీవితంలో ఎందుకు చేయకుండా ఉంటాడు? నమ్మి విశ్వసించి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు అని నేను ఆ పిల్లలకి చెప్పాను. మధ్యాహ్నం సమయం మందు, ఈవినింగ్, అలాగే తెల్లవారుజామున దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి, దేవునికి స్తుతులు అర్పించు అని అన్నప్పుడు మరి ఆ బిడ్డ కూడా ఉపవాసముతో ప్రార్థించింది. చక్కటి కుమారుణ్ణి దేవుడు బహుకరించాడు. ఎన్నో హాస్పిటల్ తిరిగారండి, అయినా వ్యర్థం లేకుండా ఉండిన పరిస్థితి ఉంది. మరి ఎప్పుడైతే దేవుడి యొక్క అనుకూలమైన సమయంలో, ఆయన యొక్క చిత్తములో, ఆయన యొక్క నిర్ణయం చొప్పున ఏదైతే ఏర్పాటు చేస్తాడో ఆ సమయంలో దేవుడు అనుగ్రహించేవాడు ఉన్నాడు. అటు రీతిలో బిడ్డలిద్దరికీ ఒక చక్కటి కుమారుణ్ణి దేవుడు స్వాస్థ్యం ఇచ్చినాడు. మరి ఆ బిడ్డను కూడా దేవుని సన్నిధిలో చక్కగా పెంచి ఒక ఒలివ మొక్కల వలె ఆయన బల్ల చుట్టూ ఉండుటకు తల్లిదండ్రులు కూడా ఒక మంచి ప్రణాళిక, ఒక నిర్ణయం తీసుకొని ముందుకు కొనసాగుటకు దేవుడు ఆ బిడ్డలకు ఒక మంచి జ్ఞానమును అనుగ్రహించాలని నేను ప్రార్థిస్తున్నాను. సంవత్సరం అనే దయాకిరీటాన్ని దేవుడు బహుకరించినందుకు కూడా ఆ యొక్క కుమారుడికి నేను ఎంతగానో ప్రభువుని బట్టి స్తుతిస్తున్నాను. మరి చక్కగా కుటుంబము దేవుని సన్నిధిలో పెరిగి ఆశీర్వదింపబడి ఎదిగేవారు ఉండుటకు మరి కుటుంబం నిమిత్తం కూడా ప్రార్థించేవారు ఉంటాం. చూడండి, ఆ బాబుని చూస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో. దేవుడు చక్కటి కుమారుని మరి ఆ యొక్క కుటుంబానికి మరి అనుగ్రహించినందుకు దేవుడికి వేలాది వేల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితి ఎవరి జీవితంలో ఉన్నా కూడా విశ్వాసముతో మరి దేవుడికి విధేయులై జీవించినప్పుడు ఏదైతే మనవి చేస్తారో ఖచ్చితంగా విజ్ఞాపన చేస్తారో దేవుడి సన్నిధిలో విశ్వాసముతో నమ్మకముతో వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడని విశ్వాసంతో ఎవరైతే అనుకుంటారో వాళ్ళ జీవితంలో ఇదిగో ఈ కుటుంబంలో చేసిన మేలులు మరి మన జీవితంలో, మీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు చేసేదానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. కాబట్టి అటు దేవుడిని మనం విశ్వసించి ప్రార్థించేవారు ఉంటాం. ఈ కుటుంబాన్ని, బాబుని దేవుడు దీవించునుగాక. ఆమేన్.